వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ లైన్ మెయింటెనెన్స్ ఎగ్జాక్ట్ ప్రేయర్ ఆల్ ఆల్దీస్ థింగ్స్ కనపడుతూ ఉంటుంది గుడ్ థింగ్ ఐ అబ్జర్వ్ ఓకే రెట్ ఈస్ వన్ ఆఫ్ యువర్ స్కూల్ స్పెషాలిటీ సో ఈరోజు ఇప్పుడు డిఎన్ హెచ్ఓ గారు డిఓ గారు చెప్పినట్టు కదా పిల్లలు చెప్తారా డివ్ ఎన్ డే అండి వీళ్ళని ఏ విధంగా పిలుస్తారు మీరు సీరియల్ నెంబర్ పిలుస్తారా క్లాస్ టీచర్ ఎవరన్నా ఈ క్లాస్ టీచర్ ద్వారా తీసేసుకున్నాం కదా వాటిని అంటే నిర్మూలించారు అని చేయకుండా చేయాలి ఓకే నిలుగు ఎంజాయ్ చేయకూడదు ఇంకా ఎంజాయ్ చేయకూడదు వాటిని నిర్మూలించారు కదా ఎక్కడ నుండి ఇవ్వలున్నాయి కడుపులో పెళ్ళి ఉంటాయా ఓకే ఎక్కడి నుంచి వస్తాయి

అప్పుగా పడుకోకపోయినా వస్తుంది ఇంకా మనం పోతూ ఉంటాం కూడా కనిపిస్తుంది లేదా పోతూ ఉంటే ఫ్రూట్స్ కనిపిస్తాయి వినాలనిపిస్తుందా నిజమే ఇంకా బయట చెప్పండి పరిశుభ్రత వ్యక్తిగత పరిశుభ్రత అనే ఒక ఉందా లేదా పరిశుభ్రత అదే పరిశుభ్రత అండి ఓకే సో ఈరోజు నెక్స్ట్ దీపావళిలో పాటుగా మీకు అందరూ ఏం చేయలేరోజు అందరూ ఈ ఈరోజు ఏం చేస్తాం పాపగా ఎయిట్ ట్యాబ్లెట్ వేసుకుంటాం గుడ్ వెరీ గుడ్ ఎంత ఎంత ఏం చేసుకోవాలి ఎవరు ఇస్తారు ఇది హెల్త్ వాళ్ళు ఇస్తారు ఓకే ఇంటికి ఇస్తారా ఇంట్లో చేస్తారా కాబట్టి ఇలా గుడ్ వెరీ గుడ్ ఇంకా విధంగా ఏంటంటే ఈ టాబ్లెట్ ఎందుకు ఏమవుతుందంటే రక్తహీనత పెరుగుతుంది అంటే అర్థం ఏంటి హిమోగ్లోబిన్ స్థాయి తగ్గిపోతుంది అర్థమైందా మన హిమోగ్లోబిన్ పద్ధతు బెస్ట్ టెన్ నైన్ సిక్స్ వచ్చిందనుకోమైపోతారు ఇప్పుడు మన హ్యాండ్ చూసి హ్యాండ్ రేట్ చేసుకుంటే కలర్ చూసారా కలర్ చూడండి ఒకసారి ఇట్లా చూసారా గోరు ఉంది కదా ఈ గోరు ఇలా ప్రెస్ చేయండి ఎంతమందికి రెడ్గా కనిపిస్తుంది రోజు రెడ్గా కనిపిస్తుంది గోరు పెట్టినప్పుడు ఎంతమందికి ఎల్లో కలర్లో వైట్ కలర్లో కనిపిస్తుంది రెడ్ వాళ్ళు చేయద్దండి ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈ గోరు ఈ పాట ఈ గోరు రెడ్గా ఎంతమంది కనిపించింది ఎవరు వినపలేదా రెడ్ కానీ రోజు కానీ కనిపించిందా అందరూ ప్రాబ్లం ఉంది ఓకే సింపుల్ టెస్ట్ ఇలా వేలు ఇలా రోజుల్లో కనిపిస్తుంది వేలు వేలు కనిపిస్తుందా ఏంటది రెండు కనిపించేది అర్థమైందా సింపుల్ సో ఇక్కడ మీకు ఎల్లో కలర్లో ఉన్నా మీ చర్మం ఇక్కడ మాలిపోయిన కలర్లో ఉన్నా ఇవన్నీ మొత్తం తక్కువగా ఉన్నట్టుగా అలాగే బ్లడ్ ఉంది అంటే రెడ్గా కనిపిస్తుంది అంటే కొద్దిగా బాడీ పడుతున్నటువంటి కలర్ सिदर बोल दो ए का सर फेवरट येलो इशू है सब्रेट रहता होता छुड़ना तो जल्दी काम हो जाता है ओके ऑल दिस इज सर स्मार्ट स्मार्ट फिल्टर करे कंपलसरी होना नहीं काओ स्टे सो गुड आ दे रहे हैं दिन अब Gracias.